హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Kitchen and Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి కార్తీకపౌర్ణమి రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను ఏంటన్నది ఈ వీడియోలో ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకొని ప్రతి వీడియోకి లైక్ ఇచ్చండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆ రోజు వచ్చేసి తెల్లవారు నాలుగింటికే లేచానండి. తెల్లవారు నాలుగింటికే లేచి బయట అంతా కడుక్కో తుడుచుకొచ్చి ఇల్లు మొత్తం తుడుచుకొచ్చి మాపు అయితే పెట్టుకొని బయట కూడా కడు కడుక్కొని మంచిగా ముగ్గులు అయితే పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఇంకా స్నానం అది చేశానండి. చిన్న పాప పెద్ద పాప కూడా ఆ రోజు హాలిడే కాబట్టి ఇంక ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా నాతో పాటే తొందరగానే లేచి నాకు హెల్ప్ చేశారనమాట. ఇంకా స్నానం అది చేసిన తర్వాత బయట గడప దగ్గర అది కడిగేసుకొని ఇంట్లో ఆల్రెడీ సామాన్లు తోమి పెట్టుకున్నాం కాబట్టి ముందుగా మా చిన్న పాప అంతా ఒత్తులు అవన్నీ అయితే రెడీ చేసి పెట్టేసింది దీపాంతుల్లోని ప్రమిదల్లో. ఇంకా ఇంట్లో ముందుగా పూజ చేసుకున్నాం అనమాట. పూజ చేసుకుని వచ్చేసి ఇంకా బయట తులసి అమ్మవారి దగ్గర ఆ రోజు కార్తీకపౌర్ణమి కదా, మూడు వందల అరవై ఐదు ఒత్తు మా నలుగురిది కలిపి వదలాలని ఇంకా ఇత్తడి పళ్ళెం అయితే తీసుకొని దానికైతే పసుపు రాసుకుని అందులో వాటర్ వేసి అందులో వదులుతాం అనమాట. ముందుగా తులసి మొక్కని తులసి మొక్కన కుండీ ఉంది కదా, ఆ కుండీని అవతల నుంచి అవతల ఇంటి ఎదురుగా తీసుకొని అయితే తెచ్చి పెట్టుకున్నాను. పెట్టుకొని మంచిగా కడుక్కొని పసుపు కుంకుమ అయితే అలంకరించుకొని తులసి అమ్మవారి ముందు కూడా మంచిగా ముగ్గేసి పసుపు కుంకుమ అయితే వేసాను కలర్లో. ఆ తర్వాత ఇత్తడి పళ్ళెం అయితే తీసుకొని ఇత్తడి పళ్ళెంకి పసుపు రాసి ముగ్గులు పెట్టి వాటిలో వాటర్ అయితే వేసుకున్నామండి. వేసి కొంచెం పసుపు కుంకుమ అయితే వేసి మూడు వందల అరవై ఐదు ఎత్తులు అయితే అందులో వేయాలి. ఇప్పుడు అయితే ముందుగా దేవుడికి నమస్కారం చేసుకోవాలి కదా. ఈలోగా మా చిన్న పాప వచ్చేసి కన్నయ్య దగ్గర అయితే దీపం పెట్టేసింది. ఇంకా తులసి అమ్మవారి దగ్గర అయితే పువ్వులు అవన్నీ కూడా మా చిన్న పాపే పెట్టింది. నేనేమో ఈలోగా ఒత్తులు అయితే అన్నీ రెడీ చేస్తున్నానండి. కార్తీకపౌర్ణమి లేదంట మాకు, మా తోటికోడలు అయితే చెప్పింది. ఇదైతే నోము కాదు కదండి, ఎవరైనా చేసుకోవచ్చు నాకు తెలిసి. నోములు అయితే నోముకుంటలేదు కాబట్టి మూడు వందల అరవై ఐదు ఒత్తు అన్నది ఎవరైనా వదులుకోవచ్చు. నేను అంతే చేసాను, అంతకే ఏం చేయలేదు. కానీ ఈ కార్తీకపౌర్ణమి కూడా చేయకూడదని అన్నది. మరి ఆ చాలామందికి అడిగితే ఇదేమి నోము కాదు కదా, ఎవరైనా చేసుకోవచ్చు, ఓన్లీ ఒత్తులు వదలడమే కదా, మూడు వందల అరవై ఐదు ఒత్తు తులసి అమ్మవారి ముందు వదలడమే కదా అన్నది. అసలు తులసి అమ్మవారు కూడా మా తోటికోడలు వాళ్ళైతే పూజ చేసుకోరండి.
నాకు ఎలా వచ్చిందంటే ఈ పూజ చేసుకోవడం అన్నది, మేము మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వేరే ఇంట్లో ఉన్నప్పుడు అక్కడ గులాబీ మొక్కలు అవన్నీ పెట్టానండి. ఒక కుండీలో తులసి మొక్క అయితే వచ్చింది. తులసి మొక్క వస్తే ఆ ఇంటి ఓనర్కి అయితే నేను అడిగాను, ఇలా తులసి మొక్క వచ్చిందండి తీసేస్తున్నాను కావాలంటే, వద్దు ఉంచుకో, నీ యంత్రాన్ని ఆ మంత్రాన్ని ఆమె మీ ఇంటికి వచ్చింది కదా తులసి అమ్మవారు, పూజ చేసుకో అంటే, ఇలాగా ఎవరు మా తోటికోడలు వాళ్ళు ఎవరో చేసుకోరంటే వాళ్ళకి లేదేం చేసుకోవచ్చు, దానికి ఆనవాయి ఏం అవసరం ఉండదు, ఆమె వచ్చి మొలిసింది కదా కుండీలో, మంచిగా కుండీ తెచ్చిపెట్టుకొని వేసుకో అని చెప్పింది. అప్పటి నుంచి అయితే నేను తులసి మొక్కకి అయితే పూజ చేసుకుంటానండి తులసి అమ్మవారికి. అలాగనమాట. తులసి అమ్మవారు పెట్టుకోవాలన్నా కూడా ఆనవాయి ఉండాలంట, ఉండకూడదో నాకైతే తెలియదు, కానీ నాకైతే కుండీలో వచ్చిందని చెప్పి నేను ఇంకా అలా అప్పటి నుంచి తులసి అమ్మవారికి ఇంట్లోనే ఇంకా రెండు పూట్ల దీపం అయితే పెట్టుకొని మంచిగా పూజ అయితే చేసుకుంటాను. ఇంకా ప్రతి సంవత్సరం కార్తీక మాసం వచ్చేసరికి ఇలాగైతే మంచిగా మూడు వందల అరవై ఐదు ఒత్తు మన నలుగురు కలిపి నాలుగు ఒత్తులు ఉన్నాయి కదా, అవి వేసేసి ఉసిరి దీపం అయితే పెట్టేసానండి మంచిగా. ఆ తర్వాత ప్రమిదిలో దీపం కూడా పెట్టుకొని వేసుకున్నాం. ఈలోగా మా వదిన వాళ్ళు వచ్చేసారు, గుడికి వెళ్దామని చెప్పి గుడికి అయితే వెళ్ళాలని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పూజ అయితే కానిచ్చేసుకొని మంచిగా ఒక పది నిమిషాలు అలా పూజ చేసుకున్న తర్వాత కూడా అక్కడే కూర్చొని మనశ్శాంతిగా దేవుడికి అయితే మొక్కుకొని, ఇంకా ఆ తర్వాత లేట్ అయిపోతుంది. ఆరు కాకముందే శివాలయంలో వెళ్ళి దీపం పెట్టాలి, మూడు వందల అరవై ఐదు అక్కడ కూడా వదలాలని అన్నది మా వదిన. అయితే సరే అని చెప్పి అక్కడ కూడా వెళ్దామని చెప్పి రెడీ అవుతున్నాం అనమాట. ఇక అసలు మూడు వందల అరవై ఐదు ఒత్తి ఏంటంటే తులసి మొక్క దగ్గర మామూలుగా వెలిగించుకొని నదులు చెరువులు అలా ఉంటే ఆ వాటిల్లో వదులుతారండి. మంచిగా అరటి డప్పులు ఉంటాయి కదా, అరటి డప్పులో నెయ్యి ఒత్తుల మీద నెయ్యి వేసి మంచిగా కర్పూరం వేసి వెలిగించి పసుపు కుంకుమ నైవేద్యం అన్నీ పెట్టి పువ్వులు అవన్నీ పెట్టి చెరువులో కానీ నదుల్లో కానీ వదులుతారు. మా అమ్మ వాళ్ళ దగ్గర అయితే కట్రాళ్ళని అక్కడ పెద్ద చెరువు ఉందండి, తాండవ చెరువు. అక్కడైతే వదిలేవాళ్ళం అనమాట. తాండవ అనేది ఉంటుంది కదా, అక్కడైతే వదిలేవాళ్ళము. ఇక్కడికి వచ్చాక ఇంకా చెరువు నదులు కానీ ఏమీ లేవు. చెరువు అయితే ఉంది కానండి, సూరారంలో ఉంది కట్టమైసమ్మ దగ్గర. అంత దూరం అయితే ఎవరు వెళ్ళలేరు కదా. ఇంకా ఇంటి ముందే తులసి అమ్మవారి దగ్గరే టబ్బులు కానీ ఏమైనా ప్లేట్లు కానీ పెట్టుకొని మంచిగా అందులో వాటర్ వేసి వదులుకుంటారనమాట. నేనే ఎప్పుడు ఇలా వాటర్ ప్లేట్లలోనే వేసి వదులుకోవడం అలవాటు, ఇంకా అలాగే వదులుకున్నాను. ఇంకా ఇంట్లో పూజ బయట పూజ కంప్లీట్ అయిపోయిందండి మొత్తం. ఇక మా కాలనీలో ఉన్న శివాలయంకి అయితే వచ్చేసి మంచిగా ఇక్కడ కూడా అన్ని టెంపుల్స్లోని ఒత్తులు అయితే వేసుకున్నామండి. నెయ్యి ఒత్తులు, ఉసిరికాయ దీపాలు అవన్నీ అయితే పెట్టుకున్నాం. చూడండి టెంపుల్ అయితే అస్సలు ఖాళీ లేదు. అభిషేకం చేసి వాళ్ళకైతే టికెట్లు తీసుకొని నించున్నారు. మామూలు దర్శనాలు అయితే లేవన్నమాట. మామూలు దర్శనానికి అయితే వెయిట్ వెయిట్ చేయాలన్నమాట, చాలా టైం పడుతుంది. ఇంకా మేము మంచిగా లోపలికి వెళ్ళి సింపుల్గా దండం పెట్టేసుకొని అయితే వచ్చేసి బయట అయితే ఇంకా నెయ్యి దీపం మూడు వందల అరవై ఐదు ఒత్తులు అరటి డప్పుల దీపం అయితే పెట్టుకున్నాం అనమాట. ఈ కార్తీక మాసం అంటే ఆడవాళ్ళకి చాలా ఇష్టమైందనమాట. చలికాలం, అందులోనే పొద్దు పొద్దునే లేగడం, ఇలా శివాలయాలకి వెళ్ళడం, దీపాలు పెట్టడం అంటే చాలా ఇష్టం ఉంటుంది. పెళ్ళి కాని పిల్లలు కూడా మంచిగా అయితే గుళ్ళకి వచ్చి మొక్కుకుంటారు మంచి భర్త కావాలని. నేను కూడా మా అమ్మతో వెళ్ళి చిన్నప్పుడు అలాగే మొక్కుకున్నానో ఏమో, మా అమ్మ వాళ్ళు చేసిన పుణ్యమేమో నాకైతే మంచి భర్తే వచ్చాడు. మొగుడు పిల్లలు అన్న తర్వాత అప్పుడప్పుడు కొట్టుకోవడం తిట్టుకోవడం అది కామనే. కానీ ఏది చెప్పినా ఏది అడిగినా వెంటనే చేస్తారండి మా వారు. ఎటువంటి కష్టాన్నైనా సరే మా దగ్గరికి రాకుండా, ఎటువంటి ప్రాబ్లం అయినా మాకు చెప్పకుండా అతనే సాల్వ్ చేసుకుంటూ, ఎంత కష్టానైనా అతనే భరిస్తూ మమ్మల్ని అయితే చాలా ప్రేమగా చూసుకుంటారు మా వారు. ఇలాంటి భర్త రావడం నేను చేసుకున్న పుణ్యం అయి ఉండొచ్చు నిజంగా. ఇంకా అంతలెక్క దీపాలు అయితే పెట్టేసామండి. ఇంకా లాస్ట్ ఆంజనేయ స్వామి దగ్గర వచ్చేసి ఆంజనేయ స్వామి దగ్గర కూడా అయితే దీపం పెట్టేసి ఎటువంటి నీరసాలు లేకుండా అనారోగ్యాలు లేకుండా ఆరోగ్యంగా ఉండాలని, అందరూ బాగుండాలని అయితే మొక్కేసుకున్నామండి. మొక్కేసుకున్న తర్వాత అక్కడ గోమాత అయితే ఉంటుందండి. ఎన్ని చేసినా కానీ గోమాత దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇది అయిపోయిన తర్వాత అక్కడ శివాలయంలోని అభిషేకాలు జరుగుతున్నాయండి. అక్కడ అభిషేకం టికెట్ కొన్న వాళ్ళకి మాత్రమే అభిషేకం జరుపుతున్నారు. మామూలు వాళ్ళైతే టికెట్ లేని వాళ్ళైతే ఇంకా బయట నుంచే నమస్కారం అయితే చేసుకుంటున్నారు. రావి చెట్టుకి ఎదురుగా ఇక్కడ తులసి మొక్కనైతే పెట్టారండి. చూడండి, ఒక సైడు పెద్ద ఒత్తులేసి వెలిగించారు. ఆ మంట వల్ల తులసి మొక్క మొత్తం ఒక సైడ్ అయితే కాలిపోయింది. నిజంగా ఏం పూజలు చేస్తారో ఏమో కానండి, పూజ అయిపోతుందా ఒత్తులు వెలిగించామా లేదా కాకుండా కొంచెం అక్కడ ఏం జరుగుతుంది, మొక్క కాలిపోయిందండి నిజంగా తులసి మొక్క అయితే. అక్కడ చూసి చాలామంది అయితే ఇంకా తిట్టుకుంటా ఉన్నారు ఆ తులసి మొక్కను ఎవరు అలా కాల్చేశారని. అక్కడ పెద్ద ఒత్తులు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించారు. వేరే ప్లేస్ ఉంది, అక్కడ వెలిగించుకోవచ్చు కదా, అక్కడ వెలిగించకుండా తులసి మొక్క దగ్గరే వెలిగించారు. తులసి మొక్క ఒక సైడ్ కాలిపోయేసరికి మాకు బాధ అనిపించి ఆ ఒత్తులు కొంచెం సైడ్కి అయితే నెట్టామండి. నెట్టిన తర్వాత అక్కడ పంతులు చూసి మైక్లో చెప్పారు, ఆల్రెడీ మీరు ఏం పూజలు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారో, అక్కడ తులసి మొక్కను చూడండి ఎలా కాల్చేశారు అని. ఇంకా అన్ని దేవాలయాల దర్శనం అయిపోయింది, ఒత్తులు అవి వేసేసామండి. ఆ తర్వాత గోమాత చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టి గోమాతకి అయితే అరటిపండు నైవేద్యంగా పెట్టి మంచిగా అయితే మొక్కేసుకున్నామండి. సకల దేవతలు గోమాతలోనే ఉంటారంటారు కదా, ఆ గోమాతకి అయితే మొక్కేసుకుని ఇంకా అందరం కలిసి అయితే ఇంటికి వచ్చేసాం. మా వదిన వాళ్ళైతే వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయారండి. మేమైతే మా ఇంటికి వచ్చేసాము. ఇంకా ఈలోగా మా వారైతే లేచారు. మా వారికి కా నాకేమో కాఫీ, మా వారికి ఏమో చాయ్ అనమాట. మా వారు డైలీ కా చాయ్ తాగుతారు, నేనేమో కాఫీ తాగుతాను రెండు పూట్ల. ఉపవాసం చేస్తున్నామండి పిల్లలు ఇద్దరు, నేను కూడా. అంటే మరీ కటుకు ఉపవాసం ఏమీ లేదండి, కాఫీ అయితే తాగుతున్నాను. పిల్లలు అయితే అసలు ఏమీ తాగకుండానే ఉన్నారు. వాళ్ళకి కాఫీ కానీ పాలు కానీ చాయ్ కానీ అలాంటివి ఏమీ తాగరు. ఇంకా నేనైతే కొంచెం కాఫీ తాగేసి రిలాక్స్ అయిన తర్వాత ఇంకా మా లోరీ గాడిని అయితే బయటకు తీసుకొచ్చి క్లీన్ చేస్తున్నాను అనమాట. డైలీ క్లీన్ చేపించి దానికైతే స్నానానికి వాటర్ పెడితే అప్పుడు ప్రశాంతంగా ఫుడ్ తింటుంది అనమాట. ఫుడ్ పెడితే, లేకపోతే అరుస్తూనే ఉంటుంది. ఇంకా మనం ఏం చేసినా ఏం చేయకపోయినా అరుస్తూనే ఉంటుంది. స్నానం అయితే తప్పనిసరిగా ఉండాలి దానికి. అందుకని ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో వాటర్ పెట్టేస్తే అదే ములుగుతుంది. ఆ తర్వాత ఆ వాటర్ మళ్ళీ తీసేస్తే ఇంకా కామ్ అయిపోతుంది అనమాట.
ఇంకా మేము తినకపోయినా మా వారికి అయితే వంట చేయాలి కదా, మా వారి కోసం అయితే పప్పు టమాటా ఇంకా చిక్కుడుగా ఫ్రై అయితే చేస్తున్నానండి. తొందరగా కూడా అయిపోతుంది. కుక్కర్లో పప్పు పెడితే ఒక నాలుగు విజిల్కే వచ్చేస్తా అయిపోతుంది. ఇంకా చిక్కుడుగా టమాటా ఫ్రైలాగా చేస్తున్నాను. అది కూడాని కరివేపాకు రాత్రే తెచ్చి ఆల్రెడీ కడిగేసి అయితే పెట్టుకున్నానండి. నీళ్ళు వాడతాయి కదా అని పక్కకైతే పెట్టేశాను. నీళ్ళు మొత్తం పోయిన తర్వాత ఒక బౌల్లో ఒక బాక్స్లో క్లాత్ వేసి ఆ క్లాత్లో కరివేపాకు మొత్తం తీసుకొని ఆ బాక్స్లో అయితే పెట్టుకుంటాను అనమాట. నేను మంచిగా చిక్కుడుకాయ ఫ్రై, మరి చిక్కుడుకాయ కొంతమంది అయితే ఉడకబెట్టి చేస్తారు. ఫస్ట్లో నేను కూడా అలా కొంచెం లైట్గా అయితే ఉడకబెట్టేదాన్ని, పసుపుని ఇంకా సాల్ట్ వేసి. అలా కాకుండా మంచిగా ముక్కల కింద చెక్కేసి ఉడకబెట్టకుండా ఆయిల్లో అయినా ఫ్రై అని ఇచ్చామంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆవాలు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఇంకా కరివేపాకు, ఎండుమిర్చి, కొన్ని పోపులు, మినపప్పు, కొంచెం శనగపప్పు ఇవన్నీ వేగాలన్నమాట. వేగిన తర్వాత ఆనియన్ అయితే వేసుకోవాలి. ఆనియన్ వేసిన తర్వాత అది ఫ్రై అయిన తర్వాత మంచిగా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడు ముక్కలు అయితే ఉంటాయి కదా, ఆ ముక్కలను అయితే కడిగేసి ఇందులో వేసుకొని కొంచెం మూత పెట్టుకొని ఫ్రై అవనివ్వాలి. ఆ తర్వాత కొంచెం సాల్ట్ వేసి కలుపుకొని మళ్ళీ ఒక మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉంచుకున్నాం అనుకో కొంచెం కుక్ అవుతాయి. ఈలోగా ఒక టమాటా అయితే కట్ చేసి మంచిగా వేసుకుని పసుపు కారం వేసేసుకున్నాం అనుకో కొంచెం దగ్గరికి అవుతుంది అనమాట. ఆ తర్వాత మళ్ళీ ఒక టెన్ మినిట్స్ ఉంచి బంద్ చేసుకున్నాం అనుకో చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఆ తర్వాత పప్పులోనే అన్నీ కడిగేసి అయితే పెట్టేసుకున్నానండి. సాల్టు, పసుపు, కారం, రెండు పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, చింతపండు సై చింతపండు ఏమో ఒక నిమ్మకాయ సైజు చింతపండు చింతపండు అవి కూడా వేసుకొని మంచి తో సాల్ట్ వేసుకున్న తర్వాత నేను కొన్ని వాటర్ వేసి మొత్తం అన్నీ కలిపి పప్పులోనే వేస్తాను అనమాట. వేసి అలా పెట్టుకుంటే తొందరగా ఒక నాలుగు విజిల్లు అయిపోద్ది. ఇంకా తర్వాత మంచిగా విజిల్ ఆవిరిపోయాక మిక్సీ వేసుకున్నాం అనుకో, కవ్వంతో మిక్స్ చేసుకుంటే మంచిగా మెత్తగా అయితే అయిపోద్ది. అప్పుడైతే మంచిగా తాలింపు పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకొని తాలింపు పెట్టుకున్నాం అనుకో చాలా అయితే బాగుంటుంది అనమాట. నేను ఎప్పుడు చేసినా కానీ పప్పు ఇలా చేస్తాను, చాలా చాలా అయితే బాగుంటుంది. మొత్తం కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఇంకా ఆ రోజైతే అలా గడిచింది. మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి పిల్లలు నేను స్నానాలు చేసి మళ్ళీ ఇల్లు అది తుడుచుకొచ్చి ఇంట్లో అయితే మంచిగా దీపం పెట్టుకొని మళ్ళీ తులసి అమ్మవారి దగ్గర కూడా మొత్తం అంతా క్లీన్ చేసి తులసి అమ్మవారిని తీసి యథా తన ప్లేస్లోనే మళ్ళీ మంచిగా అయితే పెట్టేసుకొని అక్కడ కూడా అయితే దీపం పెట్టుకున్నామండి.
కోటి దీపోత్సవం ఈరోజే.
మళ్ళీ టెంపుల్కి అయితే వెళ్ళాలి కదా, ఉపవాసం విడవాలి కదా, అందుకని చెప్పి ఇక్కడ మళ్ళీ దీపం అయితే పెట్టేసుకొని మా వదిన వాళ్ళు అయితే వచ్చారు. ఇంకా వాళ్ళు మేము అందరం కలిపి అయితే మళ్ళీ గుడికి అయితే బయలుదేరి వెళ్తున్నామండి.
ఏ రండి.
ఈ కార్తీక మాసం అన్నన్నాళ్ళు మా వదిన అయితే భలే చేస్తుంది పూజలు నిజంగా. నేనైతే అలా చేయలేను కానీ మా వదిన బాగా చేస్తుంది పూజలు చేస్తే. దాంతోపాటు ఇంకా మా వదినతో పాటు మా శాలిని కూడా చేస్తుందండి పూజలు మంచిగానే. శాలిని అంటే ఎవరో కదండి, మా మేనగోళ్ళు అనమాట. ఇంకా అక్కడ వచ్చేసి దీపోత్సవం చేస్తున్నారు, లక్ష దీపోత్సవం ఏమో చేస్తున్నారనమాట. అందుకని అక్కడ పెద్ద బాండీ అయితే పెట్టి అందులో ఆయిల్ వేస్తు ఆయిల్ వేసి ఒత్తేసి పెట్టారు. మేమైతే తీసుకెళ్ళిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అయితే వేసామన్నమాట. మా వారు ఎలాగ టెంపుల్కి రారు, మా వారి వంతు పిల్లలంతా కలిపి మొత్తం నేనే వేసి చేసాను. ఇంకా శివాలయంకి ఎదురుగా మళ్ళీ టేబుల్ అయితే ఉంది. ఆ టేబుల్ పైన యథావిధిగా మళ్ళీ నెయ్యి దీపం అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఉసిరి దీపం, నెయ్యి దీపం, ఉసిరి దీపం, ఇంకా అరటి డప్పుల దీపం అయితే పెట్టుకున్నాం. ఈ కార్తీక మాసం అన్నన్నాలు ఉసిరి దీపం, అరటి దీపం అవన్నీ అయితే పెడతారండి. ఉట్టవిడ మామూలుగా పెట్టరు కానీ ఇంకా నారికేల దీపం అంట, అది కూడా పెడతారు. నేను ఇంకా అయితే ఈ సంవత్సరం నారికేల దీపం కానీ అసలు ఎప్పుడు పెట్టలేదు. ఈసారి మళ్ళీ లాస్ట్ వారం పెడదాం అనుకుంటున్నాను, ఏమవుతుందో ఏమో. ఇంకా మేము శ్రీశైలం కూడా వెళ్దాం అనుకున్నాం కానీ అవ్వలేదు. మొన్ననే ఆంధ్ర వెళ్ళొచ్చాం కదా, ఇంకా శ్రీశైలం వెళ్ళడం కూడా అవ్వదు. ఎందుకంటే కార్తీక మాసం ఇంకా ఇరవైతో లాస్ట్ అయిపోతుంది కదా, ఇంతలోగా వెళ్ళడం అయితే మాకు అవ్వదు. ఇంకా అక్కడ కూడా అంత లెక్క అయితే ఒత్తులు వేసుకొని మంచిగా దండం అయితే పెట్టుకున్నామండి. అక్కడ చూడండి జ్వాలాతోరణం అయితే వెలిగిస్తారనమాట. ప్రతి శివాలయంలోనూ వెలిగిస్తారు అందు నాకు తెలిసి. జ్వాలాతోరణం అయితే వెలిగిస్తున్నారనమాట. అంటే గడ్డి చుట్టేసి కర్రకి మంచిగా ఆ కర్ర మీద కొంచెం నెయ్యి కానీ ఇంకా కర్పూరం కానీ అయితే వేసి వెలిగిస్తారనమాట. అది కూడా వెలిగిస్తున్నారు. ఈలోగా ఆరున్నర ఏమో అయింది కదా, ఇంకా ఆకాశ దీపం కూడా అయితే వెలిగిస్తున్నారు. ఆకాశ దీపం కూడా అయితే వెలిగించారు. ఇక్కడ చూడండి శివుడు మంచిగా వేసి పువ్వులతో అలంకరణ అయితే చేశారు శివలింగం. అక్కడ అందరూ అయితే దీపాలు అయితే పెడుతున్నారు. ఇంకా నేను కూడా వెళ్ళి అక్కడ ఒక ప్రమిదలో ఒత్తులేసి దీపం అయితే పెట్టి మంచిగా వెలిగించుకున్నాను అనమాట. ఇంకా జ్వాలాతోరణం వెలిగించిన వెలిగించడానికి ముందే శివాలయం నుంచి దేవుళ్ళని అయితే తీసుకొని వచ్చి మూడు మూడు సార్లు అటు ఇటు ఆ జ్వాలాతోరణం చుట్టూ దాటుతారనమాట. మూడు సార్లు అయితే దాటాలంట. అలాగా దాటిన తర్వాత అప్పుడైతే మంచిగా వెలిగిస్తారు. ఆ వెలిగించేటప్పుడు ఏం జరిగిందంటే ఆ తిరిగిన వాళ్ళు ఇంకా ఒకసారి తిరిగితే సరిపోద్ది కదా, ఆ దేవుడి చుట్టూ మూడు సార్లు అయితే తిరుగుతూ ఉన్నారు. అది అన్ఎక్స్పెక్టెడ్గా ఒక అమ్మాయి మెత్తి మీద అయితే పడిపోయిందండి. నిజంగా అమ్మాయి చాలా భయపడిపోయింది, ఏడ్చేసింది బాగా. నిజంగా ఇంకా అగ్గి నిప్పులు ఎక్కువ అంటుకోలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇంకా అమ్మాయి అయితే కాలిపోయిన జుట్టు కూడా ఎరబోసుకొని వచ్చిందేమో నిజంగా. ఇంకా శివాలయం అంతా శివరాజ్ఞ అయితే ఏమి జరగదంటారు కదా, నిజంగా అయితే ఏమి జరగలేదనమాట. జ్వాలాతోరణం కాలిన తర్వాత కింద బూడిద అయితే ఉంటుంది కదండి, ఆ బూడిద అయితే తెచ్చుకొని మంచిగా మనం అయితే బొట్టు పెట్టుకోవాలి. అలా అయితే ఆ బూడిద అయితే తీసుకొని అక్కడ ఉన్న మళ్ళీ ఇంకా గోమాత చుట్టూ తిరిగేసి ఇంటికి అయితే వచ్చేసి ఇంకా అక్కడే నైవేద్యం కింద అరటిపండు అయితే తీసుకున్నామండి. సాయిబాబా గుడిలో తీర్థం కూడా అయితే ఇచ్చారు, అది కూడా తీసుకున్నాం. ఇంకా ఉపవాసం అయితే అయిపోయిందనమాట.
అంతేనండి, ఈ సంవత్సరం కార్తీకపౌర్ణమి అయితే మేమైతే ఈ విధంగా జరుపుకున్నాం. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో నాతో అయితే చెప్పండి. అంతేనండి ఈ వీడియో వచ్చేసి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటానండి. టాటా, బాయ్.